మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు తన హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేకపోయారని వైసీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకువచ్చారని శివశంకర్ రెడ్డి పేర్కొన్నారు. వాటిలో ఐదు కాలేజీల నిర్మాణం పూర్తి చేసి తరగతులను కూడా ప్రారంభించారని తెలిపారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేట్ పరం చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ హయాంలో మొత్తం మీద ఎన్ని మెడికల్ కళాశాలలు ఉన్నాయి, ఎవరి హయాంలో వచ్చాయి అనేటువంటిది చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర మెడికల్ కాలేజ్ అనేటువంటిది ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటైంది. దాని తర్వాత తొంభై ఆరు సంవత్సరాల వరకు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకున్నట్లయితే పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు మాత్రమే ఉన్నాయి. అందులో కూడా ఈ పదకొండింటిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడప, నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా శ్రీకాకుళము ఈ నాలుగు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసిన తర్వాత పదకొండు అయ్యాయి. ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు, తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి పద్నాలుగున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఒకే ఒక్క కూడా ఒకటి కూడా ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు అనేటువంటిది జరగలేదు, ఆలోచన కూడా లేదు. అంతెందుకు, ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ హయాంలో ఎన్డీఏతో భాగస్వామిగా ఉండి మోదీ గారు ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాల అనేటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చేసేసి అనుమతులు మంజూరు చేస్తున్నా కూడాను దాదాపు ఎనభై ఆరు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే మిగతా రాష్ట్రాలన్నీ కూడాను వాళ్ళు వాళ్ళు కేటాయించుకున్నా కూడాను ఆంధ్రప్రదేశ్లో జరిగింది సున్నా. అదే టైంలో బీజేపీ మంత్రిగా ఉన్నటువంటి కామినేని శ్రీనివాసరావు వైద్య శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ఉంటూ శ్రీకా విజయనగరం జిల్లా ఎమ్మెల్యేలు కూడా రిక్వెస్ట్ చేసుకుంటే మాకు ఒక మెడికల్ కళాశాల కావాలి అని, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మేము కట్టడం లేదనేటువంటిది చెప్పారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ వాళ్ళ పాలసీ ప్రకారము ఫేజ్ త్రీలో తన యొక్క శక్తియుక్తులన్నీ పెట్టి కేంద్రాన్ని ఒప్పించి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలకు అనుమతి తీసుకొని వచ్చి అందులో ఐదు ప్రభుత్వ వైద్య కళాశాలలను నిర్మాణం పూర్తి చేసేసి తరగతులు కూడాను ప్రారంభించడం జరిగింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఉంటాయి, ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి ఇప్పటి వరకు. అందులో ఎనిమిది వందల యాభై మెడికల్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏర్పాటు వచ్చినటువంటిదే. ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలకి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అంచనాలతో శ్రీకారం చుట్టి చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వం సంబంధించిన తీసుకురాకపోగా ఉండే వాటిని పీపీపీ మోడల్ అనేటువంటిది ఒక తీసుకొని వచ్చేసేసి ప్రైవేటు పరం చేసేసి ప్రభుత్వ వైద్య కళాశాలలో అయితే తక్కువ ఫీజులతో పేదవాడు అనేటువంటి మన అక్క చెల్లెమ్మలు ఎవరైనా కూడాను అన్నదమ్ములు కానీ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ పంపించేసేసి ప్రభుత్వ వైద్య కళాశాల తక్కువ ఖర్చు తీసుకోవచ్చు. అదే ప్రైవేటు పరం అయితే కోట్ల రూపాయలు కాసులు కుమ్మరించాల్సిందే. కేవలము ఈ ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్లు అనేటువంటిది ఒక వర్గానికో లేకపోతే కనుక అప్పర్ కమ్యూనిటీకో లేకపోతే డబ్బున్నోడికి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. ఇది చాలా అన్యాయం చంద్రబాబు. ఇది ప్రజల్లో మైమర్చిపోవడానికి తన యొక్క ట్విట్టర్ హ్యాండిల్స్ ద్వారా, తన యొక్క సోషల్ మీడియాలో, ఎల్లో మీడియాలో మొత్తం అంతా ఎన్ని కళాశాలలు వచ్చాయి, ఎన్ని చేశారనేటువంటిది చేస్తూ ఊదరగొడుతున్నారు కదా. మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ప్రభుత్వ వైద్య కళాశాలలు ఎవరి హయాంలో ఎన్ని వచ్చాయి అనేటువంటిది వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం.